ఈ సిచ్యువేషన్లో ఏ సాంగ్ వింటారు? ఒక సాంగ్ చెప్పాలి. కావాలంటే నేను ఎగ్జాంపుల్ ఒక సాంగ్ చెప్పమంటే చెప్పేస్తాను. ఇప్పుడు సాడ్ డిప్రెషన్లో ఉన్నప్పుడు ఏ సాంగ్ వింటారు? అంటే మాకైతే గెలుపు తలుపులే అలాంటి సాంగ్ కొన్ని ఉంటాయి. సో
ఆహా, నేను సాడ్గా ఉన్నప్పుడు పెపీ మ్యూజిక్ వింటా, ఎందుకంటే కొంచెం బెటర్ చేస్తుంది కాబట్టి.
ఓకే.
సో చల్ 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 మేరే సాథీ అలాంటి సాంగ్స్ వింటాను.
మీరు అదే మీది అదే నేను అనుకున్నా కదా అంత డిఫరెంట్గా ఎందుకు ఉంటారని మీది. మేమైతే ఆ టైంలో నేను సాడ్ సాంగ్సే అంటాం సాడ్లో ఉన్నప్పుడు.
మూడు మార్చాను
యాక్చువల్లీ ఆడు చెప్పింది రైట్ కదా, సాడ్లో ఉన్నప్పుడు అలాంటి సాంగ్లు అంటే ఇంకా లోపలికి వెళ్తాం కదా.
అవునవును, ఇంకా వెళ్తాం లోపలికి.
అదే.
Yes, correct. So motivation అవసరమైనప్పుడు ఎలాంటి సాంగ్స్ వింటారు?
మౌనంగానే ఎదగమని, అది నాకు చాలా ఇష్టమైన పాట.
నైస్. అంటే ఇప్పుడు లవ్ లవ్ ఫీల్ కావాలనుకోండి ఇప్పుడు, అంటే నేనైతే ఒక లైక్ గల్ గల్ సాంగ్ వింటూ ఉంటాను,
బయటికి వచ్చి చూస్తే నై టైం ఏమో
త్రీ ఓ క్లాక్. సో ఆ సాంగ్ వింటారు.
అలా. ఓకే.
ప్లెజెంట్గా ఉన్నప్పుడు అంటే ఎంత ప్రశాంతంగా ఉన్నారంటే మీరు
ఈ వేళలో నీకు
రెడీగా ఉన్నాయి అసలు.
అసలు ఆవిడ నేను క్వశ్చన్ అడగకముందే ఇక్కడ చూసి
ఏంటో వచ్చేస్తున్నాయి అలాగా.
అదే అదే అదే
ఆన్సర్ చెప్పేస్తున్నారు ఆవిడ. యా, మీరు హ్యాపీ బాగా దిల్ ఖుష్ ఉన్నప్పుడు ఎలాంటి సాంగ్ వింటారు? అలాంటి
ఇందాక సింక్లో బాగుంటుంది అని చెప్పి చెప్పాను, అది అదే హ్యాపీ మూవీలో title song.
Okay, done done, కరెక్ట్గా సింక్లోనే ఉంది. ఒక క్వశ్చన్ అడుగుతానండి, అంటే మీరు నెగిటివ్గా తీసుకోవద్దు.
ఓకే,
మొన్న క్యూ అండ్ ఏలో ఎందుకు ఆ మాట అన్నారు నాకు అర్థం కాలేదు. అంటే ఐపీఎల్ గురించి అడిగితే ఏటీఎం అంటే మా వైజాగ్ లేదు కదా ఎలా అన్నారు, దాని గురించి వాళ్ళు ఏదో నెగిటివ్గా తీసేసుకుని అందులో ఏమీ లేదు. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, Telugu రాష్ట్రాలను సపోర్ట్ చేయను నేను, ఇప్పుడు హైదరాబాద్ని సపోర్ట్ చేయను, నేను ఆర్సీబీని సపోర్ట్ చేస్తాను. మరి అలా అంటే నన్ను కూడా బ్యాన్ చేస్తారేమో మేబీ ఇలా అనుకుంటే. బట్ వాళ్ళు ఎందుకో అంత దాన్ని పెద్ద సీరియస్గా తీసుకునే కొంతమంది ఉన్నారు. అసలు మీరు ఎందుకు అలా అన్నారు వైజాగ్ లేదు కదా అని? అది మీరు చాలా క్యాజువల్ మూడ్లో అన్నారా, సరదాగా ఆ క్వశ్చన్ ఎందుకు ఎస్కేప్ చేద్దామని అన్నారా? అసలు రియాలిటీ చెప్పండి.
అంటే నేను చెప్తాను దానికి యాక్చువల్గా దానికి ముందు అతను సార్ని ఏదో అడిగారు క్వశ్చన్, అంటే
ఓకే
ఆ క్వశ్చన్ చెప్పండి.
వీళ్ళు వీళ్ళిద్దరికి మధ్యలో ఒక కనెక్షన్ ఉంది కదా, మీరేంటి మీ ఇద్దరు డేటింగ్ అన్నట్టు క్వశ్చన్ అడిగారు.
కొంచెం డబుల్ మీనింగ్తో అడిగారు, అది పెట్టలేదు.
okay okay ఓకే.
అతనే సో దానికి కౌంటర్ కింద
సో ఆయన దానికి ముందు డబుల్ మీనింగ్ క్వశ్చన్స్ అడిగారు, సో మాకు అది నచ్చలేదు.
అంటే ఈ ఒక్క రీలే బాగా ట్రెండ్ అవుతుంది, ముందు వెనక ఎవడో చూడట్లేదు కదా మీకు.
అదే జాతరే, అదేగా. ఇప్పుడు అక్కడో మొక్క అక్కడో మొక్క తీసి పెట్టి పడేసి ఏంది దాని ముందేమన్నారు వెనకేమన్నారు ఏం జరిగింది అది ఏం అవసరం లేదు. పెట్టేసిన ఏముంది చేతిలో ఉంటుందిగా అంతే అయిపోయింది. అమ్మా తిట్టిపడి నొక్కేసాం.
అమ్మయ్య సాటిస్ఫైడ్.
ఇంతకుముందు ఎవరికైనా గొడవ ఉంటే మా సెంటర్ రారా చూసుకుందాం సెంటర్ రా అనుకుంటారు. రే నీకు దమ్ముంటే ఫేస్బుక్లోకి రారా అనే కాడికి వచ్చేసింది ఎవరు.
ఫేస్బుక్ అవును, స్పేసెస్కి రా,
దమ్ముంటే ఫేస్బుక్లో
దమ్ముంటే ఫేస్బుక్లోకి రా.
స్పేస్కి స్పేసెస్కి రా అంటున్నారండి ట్విట్టర్లో. అది
ఒక పాట ఉంటుంది కదా సార్, లోగోంకో కామ్ హై కెహనా ఉంటుంది, ఏంటది హిందీ పాట.
మాకంత హిందీ అయితే రాదండి మరి, నాకైతే Telugu.
సో బేసిక్గా అదే అండి జరిగింది. దానికి ముందు ఒకటి జరిగింది.
పైగా there is a very little of that, అది మనం అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ చూసి that's pointless.
సరే వాళ్ళు వాళ్ళ పాప వాళ్ళ వ్యాపారం వాళ్ళది, వాళ్ళ ఇది వాళ్ళది, ఏం చేస్తాం జనానికి అదే కావాలి ఏదైనా కానీ.
So before ending ఇంకొక ఇంకా final question ఒకటి అడుగుతున్నానండి, ఏదండి ఒకసారి?
You are also feeding into that. The lesser you feed into it, the better that is. You are also feeding into that negativity కదా. The lesser you do it, the better it is.
Yeah,
ఎందుకంటే it's not affecting me.
yes.